నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. విపత్తు నిర్వహణ శాఖ అధికారులతో ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు సమీక్ష. అక్టోబర్ 4 నాటికి అందరికీ పరిహార పంపిణీ పూర్తి కావాలని అధికారులకు ఆదేశం. తిరుమలలో పర్యటించనున్న డిప్యూటీ సీఎం pawan kalyan లడ్డూ వివాద నేపథ్యంలో పవన్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పాఠశాల విద్య సమగ్ర శిక్షణ ఉన్నతాధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష. అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని వ్యాఖ్య. వరద బాధితుల సహాయంలో సాంకేతిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని సీఎం Chandrababu నాయుడు అధికారులను ఆదేశించారు. అక్టోబర్ 4 నాటికి అందరికీ పరిహారం పంపిణీ పూర్తి కావాలని ఆయన స్పష్టం చేశారు. బాధితులు ఎవరూ అసంతృప్తితో ఉండటానికి వీల్లేదని అధికారులతో సీఎం పేర్కొన్నారు. వరద బాధితులందరికీ ప్రభుత్వ సహాయం చేరాల్సిందేనని సీఎం Chandrababu నాయుడు అధికారులను ఆదేశించారు. వీలైనంత త్వరగా సాంకేతిక సమస్యలను పరిష్కరించి బాధితులను ఆదుకోవాలని అన్నారు. సచివాలయంలో విపత్తు నిర్వహణ శాఖ అధికారులతో సమీక్షించిన సీఎం సాంకేతిక కారణాల వల్ల ఆర్థిక ప్యాకేజ్ అందని బాధితులకు తక్షణమే సమస్యను పరిష్కరించి ఖాతాల్లో నగదు జమ చేయాలని ఆదేశించారు. ఆధార్ సీడింగ్ లేకపోవడం, బ్యాంకుల్లో కేవైసీ అప్డేట్ కాకపోవటం, సిబ్బంది తప్పుడు వివరాలు నమోదు చేయడంతో సహా వివిధ కారణాలతో చాలా మందికి ప్రభుత్వం అందించిన వరద సహాయం నిలిచిపోయింది. ఇలాంటి వారందరి సమస్యలను తక్షణమే పరిష్కరించి వారి యొక్క ఖాతాలో ఆర్థిక సహాయం జమ చేయాలని సీఎం Chandrababu నాయుడు అధికారులను ఆదేశించారు. సచివాలయంలో అధికారులతో సమీక్షించిన సీఎం ఇప్పటి వరకు అందిన సహాయం, లబ్ధిదారుల యొక్క సమస్యలు, ఫిర్యాదులపై చర్చించారు. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన ఉప ముఖ్యమంత్రి pawan kalyan దీక్ష విరమణకు గాను 3 రోజుల పాటు పర్యటన నిమిత్తం తిరుపతికి రానున్నారు. సాయంత్రం 4 గంటలకు రేణిగుంట విమానాశ్రయానికి, అక్కడి నుంచి రోడ్డు మార్గాన అలిపిరి పాదాల మండపం వద్దకు ఆయన చేరుకుంటారు. ప్రత్యేక పూజలు చేసి నడక మార్గం గుండా తిరుమల వెళ్లి రాత్రి బస చేస్తారు. బుధవారం ఉదయం 10 గంటలకు శ్రీవారిని దర్శించుకుంటారు. అనంతరం తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని పరిశీలించి గెస్ట్ హౌస్ కు చేరుకుంటారు. తిరిగి గురువారం సాయంత్రం తిరుపతిలో జరగనున్న వారాహి సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. అనంతరం రాత్రి 8:30 గంటలకు విమానాశ్రయానికి చేరుకుని విజయవాడకు తిరుగు ప్రయాణం అవుతారు. కలెక్టర్ వెంకటేశ్వర్ ఒక పర్యటనలో తెలిపారు. ఈ సందర్భంగా దీక్ష విరమించేందుకు వస్తున్న పవన్ 3 రోజుల పాటు తిరుమలలోనే ఉండనున్నారు. లడ్డు వివాదం నేపథ్యంలో పవన్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. పాఠశాలలో సౌకర్యాలు, ఫలితాల మెరుగుదలలో ఎస్ఎంసీ సభ్యులకు మరింత అర్థవంతమైన భాగస్వామ్యం కల్పించాలని కోరారు. పాఠశాల విద్య సమగ్ర శిక్ష ఉన్నతాధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాల మెరుగుదలకు ప్రధానోపాధ్యాయులు, సెకండరీ గ్రేడ్ టీచర్లకు సాల్డ్ ప్రాజెక్టు ద్వారా సమగ్ర శిక్షణ ఇచ్చి కెపాసిటీ బిల్డింగ్ చేయాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని సూచించారు. పాఠశాలలో సౌకర్యాలు, ఫలితాల మెరుగుదలలో ఎస్ఎంసీ సభ్యులకు మరింత అర్థవంతమైన భాగస్వామ్యం కల్పించాలని కోరారు. స్కూల్ నిర్వహణపై ఫీడ్బ్యాక్ కోసం రూపొందించిన యాప్లలో ఎస్ఎంసీ సభ్యులు చేయాల్సిన పనులను ప్రధానోపాధ్యాయులు చేయవద్దని తెలిపారు. ఎస్ఎంసీ సభ్యుల అభిప్రాయ సేకరణకు ప్రత్యేకమైన యాప్ డిజైన్ చేయవలసిందిగా మంత్రి సూచించారు. ప్రతి స్కూలుకు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ను వెంటనే సమర్పించాలని మంత్రి ఆదేశించారు. విద్యా కానుకకు సంబంధించి బాలురు, బాలికలకు ఒక రకమైన ప్యాటర్న్ ఉండేలా చూడాలని అన్నారు. విద్యార్థులకు అందజేసే పాఠ్య పుస్తకాలలో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయపరమైన రంగులు, కంటెంట్ ఉండకూడదని స్పష్టం చేశారు. బుడమేరు కొల్లేరు ఆక్రమణలను తక్షణమే తొలగించాలని సీఎం Chandrababu నాయుడు కోరామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. ఆక్రమణలు తొలగించకపోతే సమస్య పరిష్కారం కాదని సీఎంకు తెలిపామని ఆయన సానుకూలంగా స్పందించారని ఆయన పేర్కొన్నారు. సచివాలయంలో సీఎం Chandrababu నాయుడు సిపిఐ నేతల బృందం బుడమేరు కొల్లేరు ఆక్రమణలపై వినతి పత్రాన్ని సమర్పించారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కలిసిన అనంతరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ సీఎం Chandrababu నాయుడు బుడమేరు ఆక్రమణను ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తానని చెప్పారని అన్నారు. వరద బాధితులకు కేంద్రం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సహాయం రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం నిధులు దాతల నుంచి సమీకరించిన నిధులతో సహాయక చర్యలు చేపట్టారని అన్నారు. భారత వల్ల నష్టపోయిన ఆటో యజమానులకు ఇస్తున్న 10,000 రూపాయలను 25,000కు చేయాలని Chandrababu నాయుడు కోరినట్లుగా వివరించారు. దాన్ని పరిశీలిస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. తిరువూరు ప్రాంతంలో ఏకొండూరు మండలంలో కిడ్నీ బాధితులకు మంచినీరు సరఫరా చేయాలని, డయాలసిస్ చేసుకునే వారందరికీ ఆర్థిక సహాయం చేయాలని కోరినట్లుగా ఆయన వివరించారు.
వివిధ గ్రామాల్లో కూడా చాలా నష్టం జరిగిన నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీగా సహాయ కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొన్నాం. అదేవిధంగా ఇవాళ మేము అక్కడ గమనించిన అంశాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవడం జరిగింది. ప్రత్యేకించి బుడమేరు టు కొల్లేరు వరకు అన్ని చోట్ల కూడా పరిశీలన చేసిన తర్వాత స్పష్టంగా తేలింది ఏమంటే బుడమేరు ప్రాంతం అంతా కూడా ఆక్రమణకు గురయ్యింది, కొల్లేరును కూడా ఆక్రమించుకున్నారు. కాబట్టి ఈ ఆక్రమణలు తొలగించకుండా భవిష్యత్తులో ఈ ప్రమాదాన్ని నివారించడం అనేది వీలు కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చాము. ప్రభుత్వం కూడా దానికి సన్నద్ధతో ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ముందు నుంచి కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ బుడమేరు ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆక్రమణలని తొలగించి సజావుగా నీళ్ళన్నీ కూడా పోవడానికి చర్యలు చేపడతామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వము ఈ ప్రాంతంలో వారు సహాయక చర్యలు చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం ఇప్పటి వరకు రాకపోయినా సరే మన రాష్ట్ర ప్రభుత్వం దాతల నుండి సమీకరించినటువంటి డబ్బు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బు కూడా ఇచ్చి ఇవాళ సహాయ కార్యక్రమాలు చేపట్టారు. మరి ఆటో వాళ్ళకి 10,000 రూపాయల వరకు మాత్రమే ఇస్తూ ఉన్నారు. మేము ప్రతి ఒక్కరికి కూడా 25,000 రూపాయలు కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని పరిశీలన చేస్తాం, ఇప్పటికైతే 10,000 నిర్ణయం చేశామని చెప్పి చెప్పారు. ఆయన పరిశీలించి సహాయాన్ని పెంచడానికి ఏమాత్రం అవుతే అవకాశం ఉందో దాన్ని కూడా ఆలోచిస్తామని చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కడైతే పట్టణ ప్రాంతాలు ఉన్నాయో లేదా సమీప ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడ సహాయక చర్యలు జరుగుతూ ఉన్నాయి తప్ప ట్రైబల్ ఏరియాస్లో గిరిజనులు నివసించే ప్రాంతాల్లో ఖచ్చితంగా ఎన్యూమరేషన్ కూడా జరగలేదు, వాళ్ళకి సహాయం కూడా సక్రమంగా అందలేదనే విషయాన్ని మేము చెప్పడం జరిగింది. గతంలో సత్యనారాయణమూర్తి గారు మా రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ఆధ్వర్యంలో ట్రైబల్ ఏరియాస్లో కూడా 4 రోజుల పాటు అక్కడంతా కూడా తిరిగి వచ్చారు. ఆ అంశాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చాము. ముఖ్యమంత్రి గారు అధికారులను పంపి ఎన్యూమరేషన్ చేయించి వారికి కూడా తగు సహాయం అందజేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది.
వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు, టీడీపీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు ఎదుర్కొని కష్టాలు పడ్డారని NTR organisation management trustee Nara Bhuvaneswari అన్నారు. నిజం గెలవాలని నేను ప్రజల్లోకి వెళ్లాను, చివరకు నిజం గెలిచిందని ఆమె తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు స్వతంత్రం వచ్చిందని, ప్రజల తీర్పు చాలా సంతోషాన్ని ఇచ్చిందని పేర్కొన్నారు. ప్రజల ముఖాల్లో సంతోషాన్ని చూస్తున్నానని, అది ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానని ఆమె స్పష్టం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో NTR trust managing trustee Nara Bhuvaneswari Gorantla Santharao foundation సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ ట్రస్ట్ 4వ బ్లడ్ బ్యాంక్ ను, మొబైల్ క్లినిక్ ను ప్రారంభించారు. అనంతరం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాజమండ్రి ప్రజలు నన్ను తోబట్టులా ఆదరించారు. 53 రోజుల పాటు నన్ను, నా కోడలు బ్రాహ్మణిని అందరూ ఆదరించారు. ఎప్పుడూ మర్చిపోలేను. అందరికీ పాదాభివందనాలు. Chandrababu నాయుడు నా భర్తగానే కాకుండా ఒక లీడర్గాను ముందుండాలని కోరుకుంటాను. ప్రజలు ఇబ్బందులోనూ కష్టాల్లోనూ ఉన్నప్పుడు ఆయనకు ఎవరూ చెప్పనక్కర్లేదు, ఆయనే ముందుంటారు. నేనెప్పుడూ ఆయనను వెనక్కి లాగను. అందరూ బాగుండాలి. చేనేత వర్గాల కష్టాలు చూశారు, వారిని ప్రోత్సహించాలి. వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం ఓ భక్తురాలిగా నన్ను బాధ పెట్టింది. ప్రభుత్వాలతో సంబంధం లేకుండా పేదల కోసం అన్న క్యాంటీన్లు ఎప్పుడూ ఉండాలి. బ్రాహ్మణికి రాజకీయాల్లోకి వచ్చే ఆలోచనే లేదు, ఇష్టము కూడా లేదు. కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలు ఆమె మరింత ఉత్సాహంగా పనిచేస్తారని ఆమె వివరించారు.
నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ 53 రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను. నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు. ఏదో నా పని, నా ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకు. అట్లా నన్ను ముందుకు వెళ్ళగానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు. తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను. వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందర అడుగుతాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు. నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో, మా కుటుంబం కూడా చివరి వరకు.
మేడం, గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు. మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తే ఆలోచన.
అదేనండి, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము. అది ఇప్పుడు సాలూరు అట్లాంటి ట్రైబల్ ఏరియాస్ లో మేము అది తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్ల గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు, డాక్టర్లు గారు ఉండరు. ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము. రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు, ఎంత ఆ గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి.
సత్యం సుందరం చిత్రాన్ని విశ్వనాథ్ నిర్మించిన చిత్రాలతో పోల్చుకోవచ్చునని ప్రముఖ హీరో కార్తీ అన్నారు. బావ బావమరుదుల సాన్నిహిత్యాన్ని ఈ చిత్రం ద్వారా చూపించామని తెలిపారు. తాను నటించిన చిత్రాన్ని విజయవంతం చేసినందుకు గాను తెలుగు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. నగరంలో సత్యసుందరం చిత్ర బృందం సందడి చేసింది. సత్యం సుందరం చిత్ర విజయోత్సవ వేడుకల భాగంగా చిత్ర యూనిట్ విజయవాడలోని ఒక ప్రముఖ హోటల్ నందు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్ర కథానాయకుడు కార్తిక్ మాట్లాడుతూ మూవీని బ్లాక్ బస్టర్ చేసినందుకు తెలుగు ప్రజానీకానికి ముందుగా ధన్యవాదాలు తెలిపారు. విజయవాడ రావడంతోనే అమ్మవారిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ చిత్రాన్ని తన అన్న సూర్య, వదిన జ్యోతిక నిర్మించడం చాలా సంతోషంగా ఉందన్నారు. వారు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నానని, ఈ చిత్రంలో సినీ నటుడు అరవింద స్వామితో కలిసి నటించడం చాలా సంతోషం కలిగించిందన్నారు. మంచి కథ దొరికితే తెలుగులో కూడా నటిస్తానని అన్నారు. ఈ చిత్రం విశ్వనాథ్ నిర్మించిన చిత్రాలతో పోల్చుకోవచ్చునని అన్నారు. కాకేటు, సద్దాటు వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానున్నాయని, యుగానికి ఒక్కడు పార్టు దర్శకుడు ఒప్పుకుంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పారు. తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా ఈ చిత్రాన్ని డబ్బింగ్ చేశామన్నారు. గుంటూరు, విజయవాడ, అమరావతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఊర్లన్నీ ఈ చిత్రంలో చూపించామని చెప్పారు. అనంతరం చిత్ర దర్శకుడు శ్రీ ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ అందమైన దృశ్యకావ్యం సత్యం సుందరమని అన్నారు. ఈ చిత్రంలో హీరో కార్తీ, నటుడు అరవింద స్వామి తమ పాత్రలకు జీవం పోశారని పేర్కొన్నారు. థియేటర్స్ లో ఈ చిత్రాన్ని చూసిన ప్రేక్షకులకు ఒక మధురానుభూతి కలుగుతుందని తెలియజేశారు.
దీని ముందు 2018లో విజయవాడకు వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు సత్యం సుందరం సినిమాకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ నేను అనింది, ఎందుకు రిలీజ్ చేస్తున్నారు తెలుగులో, ఇలాంటి సినిమా చూస్తారా, ఫైట్ లేదు, సాంగ్స్ లేదు, డ్యాన్స్ లేదు అని చెప్పాను.
అప్పుడు no no, this is very beautiful cinema, దీని ముందు తెలుగులో కె విశ్వనాథ్ గారు చేసిన సినిమా లాగా ఉంది అని చెప్పారు. సో అలాగే ఇప్పుడు థియేటర్లో సింపుల్ మూమెంట్స్, ఎంత పెద్ద మాస్ మూమెంట్స్ ఏం లేదు, బట్ సింపుల్ లైఫ్లో నుంచి బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ గురించి మూమెంట్స్, అన్కండిషనల్ లవ్ గురించి మూమెంట్స్ వస్తున్నప్పుడు people are enjoying. డెఫినెట్గా అబౌవ్ 30కి నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది, బట్ బిలో 30 కూడా నచ్చుతుంది. They are going and watching the film and saying next మా అమ్మ తీసుకెళ్ళిపోతున్నాను సినిమాకి అని చెప్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. ప్రెస్ వాళ్ళు హైదరాబాద్లో 15 years తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. సో ఆ స్క్రిప్ట్ మా డైరెక్టర్ ఇచ్చినప్పుడు నాకు అంత ఆనందం వచ్చింది. అలాంటి ఒక ఫీలింగ్ మీకు కూడా రావాలని ఈ సినిమా ఒప్పుకుంటూ నేను చేశాను. సో ఈరోజు అందరూ సినిమా గురించి మాట్లాడుతున్నారు, ఆర్టికల్స్ రాస్తున్నారు కాబట్టి I think I'm very very happy. Thanks to Rocky. I think ఆ తెలుగు వర్షన్ చాలా బాగా చేశారు, డైలాగ్స్ బ్యూటిఫుల్గా he adapted to this. And ఆ స్క్రిప్ట్ ఇప్పుడు ఆ కథ గుంటూరులో జరుగుతుంది కాబట్టి I think everybody is connecting. ఒక చిన్న పల్లెటూరుకి వెళ్ళడం అనేది ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అందరికీ. నాకు కూడా అది సమ్మర్ హాలిడేస్లో అలాగే జరిగింది. So I personally connected and everybody is personally connecting. యూఎస్లో ఉన్న వాళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళకి ఇంకా నచ్చుతుంది, అయ్యో మిస్ చేస్తున్నాను మా ఊరు, మా రిలేటివ్స్ అని మాట్లాడుతున్నారు. So very very happy with the feedback and result. So ఇక్కడ వచ్చింది థియేటర్కి వెళ్ళాలి, అందరికి thanks చెప్పాలి, అందుకే ఇక్కడ వచ్చాము. So thank you, thank you. అదే నేను ఆలోచించింది, కె విశ్వనాథ్ గారు, పెద్దవంశీ గారు, బాలచంద్ర గారు, బాలుమహేంద్ర గారు, కమల్ హాసన్ గారు, వీళ్ళందరికీ thanks చెప్పాలి. వాళ్ళు మనకు చూపించే సినిమాలు, సినిమాటిక్ మూమెంట్స్ ఉంది కదా, అదే ఇన్స్పిరేషన్ ఇలాంటి సినిమా చేయడానికి. So that way we have to thank our seniors who already gave these kind of beautiful films. ఏదో ఒక టైంలో ఒక సీడ్ మా మైండ్లో పెట్టారు కదా, డైరెక్టర్ గారు కూడా అదే చెప్తారు, ఫాసిల్ గారు, they put one seed in our mind and that is giving our strength to do these kind of films.
So Karthi గారు అరవింద్ స్వామి గారితో చేశారు, ఇక్కడ అరవింద్ స్వామి గారితో చేశారు.
Sorry,
సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అండ్ అతన్ని బావా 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 అంటూనే ఉంటారు. సో ఇక్కడ జనరేషన్ బాగా కనెక్ట్ అయిపోయారు బావా వర్డ్కి అనేది. సో ఎలా అనిపిస్తుంది, ఎక్స్పీరియన్స్ ఏంటి?
correct. నేను సెట్లో ఆయన్ని సార్నే పిలుస్తున్నాను. ఈ సినిమా తర్వాత నేను కూడా ఆయన్ని బావా అని పిలిస్తే బెటర్గా అనిపిస్తున్నాను.
సార్ దీంట్లో sir.
We are very close అండి. I think we both connected so well. I finish the answer because మొత్తం నైట్లో జరుగుతుంది, ఇద్దరు మాత్రమే సినిమా మొత్తం. It's very very special. So ప్రతిరోజు ఈ సినిమా గురించి మాట్లాడడం, ఆ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడడం, I think we enjoyed a lot doing it together and we both were in sync. We both knew this is special film, this is rare.
And you won't get it next year or after 5 years or 10 years అని we all felt it is very special. అందుకే ఈ సినిమాలో కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ చేశారు. I said, "No, no, no, one scene it's okay, I want do" అని they all did it. So that's also respect to the writer, <laughs> but I think they all came and did it and made it very special.
ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నాను అనుకోండి సార్, ఫస్ట్ నేను తమిళ్లోనే చూశాను. చూసినప్పుడు అక్కడ తంజావూరు గుడి ఉంది. సో ఆ గుడికి తగ్గట్టు ఒక అట్మాస్ఫియర్ పట్టాలి. అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది. సో అదొక ఇవన్నిటిని ఒక క్యారెక్టర్గా పరిగణించి మనం ఒక జాగ్రఫీని డిసైడ్ చేస్తాం సార్. ఇప్పుడు ఇందులో గుంటూరు ప్రాంతంలో జరిగినట్టు గుంటూరు జంక్షన్ ఉంది కాబట్టి అక్కడ రైల్వే స్టేషన్, అక్కడి నుంచి అమరావతి దగ్గర కాబట్టి సో అక్కడ ఆ శివుడి గుడి ఏమో దానికి ఆపాదిస్తూ దాని తగ్గట్టు ఆయన బస్సులో ట్రావెల్ చేస్తూ వెళ్తారు. మీరు చూస్తే కనుక మొత్తం అన్ని పేర్లు గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు సంబంధించిన పేర్లన్నీ వాడడం జరిగింది. దానివల్ల ఏమవుతుంది, మనం తెలియకుండానే ఒక తెలుగు సినిమా చూస్తున్నాం అన్న ఫీలింగ్ ఫస్ట్ వచ్చేస్తుంది. ఆ మాండలికం ఎలాగో అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతుంటారు కాబట్టి మనకి ఒక పరిపూర్ణమైన తెలుగు సినిమాగా దీన్ని ప్రజెంట్ చేయాలని నా కోరిక. అందులో సినిమా థియేటర్లో కూడా మనకి నాకు చాలా ఇష్టమైన చిరంజీవి గారి సినిమానే పెట్టాను అందులో. సో కార్తీ గారికి కూడా ఇష్టం. సో అందుకే కలిసి ఒక రౌడీ అల్లుడు సినిమాలో ఒక పాట వచ్చేటట్టు అది కూడా పెట్టాను. సో అండ్ ఆయన వేసే స్టెప్ కూడా నేను చిరంజీవిలో కూడా డాన్స్ చేస్తారన్నాను. సో అవన్నీ కూడా థియేటర్లో చాలా వర్కౌట్ అయినాయి. అంటే వీటి కారణం అదే, ఒక తెలుగు సినిమాని తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలి, పేరుతో సహా, సత్యం సుందరం అనే పేరుతో సహా ఒక తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలన్న కోరిక సగటు ప్రేక్షకుడిగా నేనేం థియేటర్లో చూద్దాం అనుకున్నాను, అదే రాశాను, అదే చేశాను.
Thank you.
So upcoming projects మీ నుండి ఇంకేం రాబోతున్నాయి?
సో నెక్స్ట్ బాబా అని ఒక సినిమా రెడీ. ఆ తర్వాత సర్దార్ 2 ఉంది, అండ్ then ఖైదీ 2 ఉంది. <laughs> సో ఢిల్లీ, అదే <laughs> మళ్ళీ బిర్యానీ తినాలి. <laughs> Thank you.
So చాలా గ్యాప్ తర్వాత 96 తర్వాత మూవీ తర్వాత చాలా గ్యాప్ తర్వాత సత్యం సుందరం తీశారు. సో ఇంత గ్యాప్ తీసుకొని కార్తీ గారితో మూవీ చేయాలని ఎందుకు అనిపించింది?
See, I had no other option. If Karthi sir didn't agree to this script, then I would have gone for some other script. I wouldn't have done this. So I didn't have any option for Karthi sir and Arvind sir. It was fixed. <laughs> Okay. So initially it was written as a novel. So at that time I didn't have any plans to make this as a movie. I was planning to publish the novel. But once when I decided that I'm going to make it as a movie, then I decided. And the main reason is that character has to be innocent. Not, it shouldn't perform like an innocent. Deep inside it has to be innocent. And he's a master of performing as an innocent, I mean, performing innocent characters.
విద్యుత్ సర్దుబాటు పద్ధతిని రద్దు చేయాలని సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. 7,200 కోట్ల రూపాయల విద్యుత్ సర్దుబాటు ఛార్జీల భారం మోపటానికి రంగం సిద్ధం చేస్తుందన్నారు. 2022-23 సంవత్సరానికి గాను వినియోగించిన విద్యుత్పై అదనపు సర్దుబాటు ఛార్జీలపై బహిరంగ ప్రకటన విడుదల చేసిన విద్యుత్ నియంత్రణ మండలిని ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తర్వాత మాట తప్పిందన్నారు. 100 రోజుల పరిపాలన అద్భుతంగా ఉందని ఎన్డీఏ నాయకులు ప్రచారం చేసుకుంటున్నారని అన్నారు.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యుత్ ఛార్జీలు పెంచబోము, తగ్గిస్తాం, విద్యుత్ బాధలు ఆపుతామని ఎన్నికల్లో మాటలు చెప్పారు, హామీల రూపంలో పేర్కొన్నారు. కానీ కూటమి ప్రభుత్వం మాట తప్పుతూ ఉంది. ఈరోజే విద్యుత్ నియంత్రణ మండలి సర్దుబాటు ఛార్జీల పేరుతో 7,200 కోట్ల రూపాయల భారం వేయటానికి కావాల్సిన ప్రతిపాదనలతో నోటిఫికేషన్ విడుదల చేశారు. 2022-23 సంవత్సరంలో వాడుకున్న దానికి ఆ రోజు బిల్లులు కట్టేశారు. కట్టిన బిల్లులు చాలలేదు, అదనంగా ఈరోజు సుమారుగా యూనిట్కి 45 పైసల నుండి 3 రూపాయల 27 పైసల వరకు మళ్ళీ అదనంగా కట్టించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కరెంటు బిల్లుల్లో 3 రకాల సర్దుబాటు ఛార్జీలు ఇప్పుడు కడుతున్నాం. ఆ సర్దుబాటు ఛార్జీల విధానమే రద్దు చేయాలని ప్రజలందరూ కోరుతూ ఉంటే మేము భారం వేయమని చెప్పి మళ్ళీ 100 రోజులు తిరక్కముందే ఈ గవర్నమెంట్ కూడా విద్యుత్ నియంత్రణ మండలి ద్వారా గతంలో వాడుకున్న దానికి వసూలు చేయటం అనేటువంటిది ఆ ప్రతిపాదనలు పెట్టడం ఇది పూర్తిగా మాట తప్పటం తప్ప ఇంకొకటి కాదు. అంతేకాదు, గతం ఇప్పటికే విద్యుత్ భారం చాలా ఎక్కువ ఉంది. ఉన్న భారాలు తగ్గించాలి. తగ్గించకపోగా అదనంగా వేయటం అంటే అసలు ఈ విధానం ఏంటి? 2 ఏళ్ల క్రితం వాడుకున్న కరెంటుకి ఇవాళ మళ్ళీ కట్టిన బిల్లు దానికి మళ్ళీ అదనంగా కట్టమనే ఈ పద్ధతే రద్దు చేయాలి. అది ట్రూ అప్ ఛార్జీలా, దానికి సర్దుబాటు ఛార్జీలా, దానికి FPPCA అని ఒక ఇంధనపు సర్దుబాటు ఛార్జీ అని ఇంకో పేరు పెట్టారు. పేరు ఏదైనా ఒకటే, జనం దగ్గర నుంచి గుంజుకోవటమే. ఇప్పటికే ప్రతి నెల మన కరెంటు బిల్లుతో పాటు కడుతున్నాం. ఎన్నికల ముందు వైసీపీ ప్రభుత్వం ఈ ప్రతిపాదనని తొక్కిపట్టి ఉంచింది. ఇప్పుడు ఎన్నికలు ముగియగానే తెలుగుదేశం బయటికి తీసుకొచ్చింది. గతంలో వైసీపీ ప్రభుత్వం 2014-19లో తెలుగుదేశం తొక్కిపట్టిందని వాళ్ళు జనం మీద 3 రకాల సర్దుబాటు ఛార్జీలు వేశారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఈ సర్దుబాటు ఛార్జీల విధానాన్ని ప్రతి నెలా వసూలు చేయమని వాళ్ళు ఆదేశం ఇస్తున్నారు. ఇక్కడ కూటమిగా ఉన్న ప్రభుత్వం ఇటువంటి భారాల్ని ఈరోజు మోపుతూ ఉన్నారు. కాబట్టి ఇది దాదాపుగా రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది వినియోగదారుల మీద ఈ విద్యుత్ బాధుడు, ఉన్న బాధుడికి తోడు అదనపు బాధుడు కూడా ఈ రోజున ప్రారంభం కాబోతోంది.
దసరా ఉత్సవాల ఏర్పాట్లు ఎటువంటి లోపాలు తలెత్తినా అధికారులదే బాధ్యత అని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హెచ్చరించారు. అంతరాలయ దర్శనం ఎవరికీ లేదని, బంగారు వాకిలి దర్శనం మాత్రమే అందరికీ ఉంటుందని, ప్రతి భక్తుడికి దర్శనం, నాణ్యమైన లడ్డు ప్రసాదాలు అందచేయటం, అన్న ప్రసాద పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. అక్టోబర్ 9వ తేదీన సరస్వతీదేవి జన్మ నక్షత్రం రోజున సీఎం Chandrababu నాయుడు జగన్మాతకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని ఆయన వివరించారు.
ఇంద్రకీలాద్రిపై పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, దేవాదాయ principal secretary commissioner S Satyanarayana, దుర్గగుడి EO K S Ramarao, NTR జిల్లా collector Srujana, police commissioner SV Rajasekhar బాబులతో పాటు వివిధ విభాగాల అధికారులతో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అంతకుముందు అక్కడ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అక్టోబర్ 3 నుంచి 12వ తేదీ వరకు దసరా మహోత్సవాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. 13 ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలన్నారు. వివిఐపి దర్శనాలకు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు టైం స్లాట్ నిర్ణయించినట్లుగా చెప్పారు. వృద్ధులు, దివ్యాంగులకు సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు అమ్మవారి దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేస్తామన్నారు. 125 సీసీ కెమెరాలతో ఉత్సవాల నిర్వహణను అధికార యంత్రాంగం పరిశీలిస్తుందని, అంతరాలయ దర్శనం ఎవరికీ లేదన్నారు. బంగారు వాకిలి దర్శనం మాత్రమే ఉంటుందని తెలిపారు. ప్రతి భక్తుడికి దర్శనం, నాణ్యమైన లడ్డూ ప్రసాదాలు అందచేయడం, అన్నప్రసాదం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. అక్టోబర్ 9వ తేదీన సరస్వతీదేవి జన్మ నక్షత్రం రోజున సీఎం Chandrababu నాయుడు జగన్మాతకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వివరించారు.
వివిఐపీలకు సంబంధించినటువంటి దర్శన వేళల్లో ఉదయం 8 నుంచి 10 గంటల వరకు మాత్రం 2 గంటల సేపు సామాన్య దర్శనాలు క్యూలు పోతూనే ఉంటాయి. ఈ ప్రత్యేక దర్శనాలు వివిఐపీలకి 8 నుంచి 10 గంటల సమయంలో మాత్రం వాళ్ళకి దర్శనాలు చేయించడానికి ఏర్పాటు చేయాలని, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు రెండవ దఫా కొంత సమయం ఇచ్చి ఆ 2 గంటల సేపు కూడా వివిఐపీలకి దర్శనాల అవకాశాలని ఆ టైమింగ్ని మెయింటైన్ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఈ వివిఐపీల దర్శనాలు జరుగుతున్నంతసేపు ఏ క్యూ లైన్ కూడా బ్రేక్ కాదు. ఇది ప్రధానంగా గమనించుకోవాల్సిన అవసరం. 100 రూపాయల దర్శనం కానీ, 300 కానీ, 500 కానీ, అలాగే ఫ్రీ లైన్ కానీ, ఉచిత దర్శనం చేసే లైన్ కూడా ఏ ఒక్క లైను ఆపడం జరగదు. వృద్ధులకు, దివ్యాంగులకు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు వాళ్ళకి దర్శనాల సౌకర్యం ఇవ్వడానికి అది కూడా నిర్ణయించడం జరిగింది. వృద్ధులకు, దివ్యాంగులకు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఆ కార్యక్రమం పూర్తిగా గంట సేపు ఎవరైతే ముందుగా రిజిస్టర్ చేసుకున్నా అక్కడికి వచ్చినా వాళ్ళని తీసుకెళ్ళి దర్శనం చేయించడం జరుగుతుంది. వీటితో పాటు
అంతరాలయం దగ్గర ఎటువంటి తొక్కిసలాట రానివ్వకుండా 500 రూపాయలు టికెట్లు తీసుకొని వచ్చి ముందు వరుసకు వచ్చిన అంతరాలయం బంగారు వాకిలి దగ్గరనే వాళ్ళకి అమ్మవారిని దర్శనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా అంతరాలయంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండకూడదు. సజావుగా పూజలు, కార్యక్రమాలు నిర్వహణ అనేటువంటిది జరుగుతూ ఉండాలి. తర్వాత వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.
ఈ దుర్గమ్మవారి టెంపుల్ సన్నిధిలో రేపు ఉత్సవాలు ఎలా చేసుకోవాలనే దాని మీద మునుపెన్నడూ లేని విధంగా చేయాలనే ఉద్దేశంతో నాకు కూడా ఇది మొట్టమొదటిసారి అవకాశం. అమ్మవారి సెలవుతో నేను ఇక్కడ ప్రజలందరూ గెలిపించడం, కూటమి ప్రభుత్వం రావటం, ఇవన్నీ కూడా శుభసూచకంగా ఆలోచించి బాగా చేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ ఒక 2-3 మీటింగ్లు పెడతాం జరిగింది. కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో, ఈఓ గారితో, అందరితో. వాటిని అన్నింటినీ కూడా మంత్రి గారికి తెలియపరిచాం, ఏమేం చేయాలనేది. దాంతోపాటు సిటీ అంతా బాగా కళకళలాడాలని, అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరగాలని చెప్పి కొన్ని వినూత్నంగా చేయాలని ప్రపోజల్ పెడితే కూడా మంత్రి గారు దాన్ని వెంటనే కన్సిడర్ చేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా చేస్తూ ఈసారి సామాన్య భక్తులకు కానీ, ప్రత్యేకంగా వచ్చే భక్తులకు కానీ, లోకల్ వాళ్ళకి కానీ, బయట నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఎవరికీ ఎటువంటి రకమైన ఇబ్బంది లేకుండా ఉండటానికి అనుకూలంగా పోలీస్ కమిషనర్ గారు రాజశేఖర్ గారు ఇచ్చిన సలహాల మేరకు, లాస్ట్ టైం కలెక్టర్ గారు చెప్పిన సలహాల మేరకు, ఈఓ గారు చెప్పిన మేరకు కొన్ని హోల్డింగ్ ఏరియాస్ పెడతాం. 6 ముఖద్వారాలు ఉంటే 6 హోల్డింగ్ ఏరియాస్ ప్లస్ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి కూడా ఒక హోల్డింగ్ ఏరియా పెట్టి అక్కడ షామియానాలు వేసి వాళ్ళకి టెంపరీ టాయిలెట్స్ పెట్టి మంచినీళ్ళు, టీ, కాఫీలు కూడా ఇవ్వాలనేది ఒక నిర్ణయం ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విపత్తు నిర్వహణ శాఖ అధికారులతో ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు సమీక్ష. అక్టోబర్ 4 నాటికి అందరికీ పరిహార పంపిణీ పూర్తి కావాలని అధికారులకు ఆదేశం. తిరుమలలో పర్యటించనున్న డిప్యూటీ సీఎం pawan kalyan లడ్డు వివాద నేపథ్యంలో పవన్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పాఠశాల విద్య సమగ్ర శిక్షణ ఉన్నతాధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష. అక్టోబర్ నెలాఖరులోగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలకు శిక్షణ పూర్తి చేయాలని వ్యాఖ్య. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారం వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.